హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. కనకం అండి puri తింటుందండి.
నేనే ఇపించానండి వాడికి కూడా puri.
కనకం వేయించిందండి. ఇదిగోండి ముప్పై ఐదు రూపాయలు పెట్టి వినిపించింది. కాకపోతే ఆమె దగ్గర యాభై రూపాయలే ఉన్నాయండి, మిగతా నేను వేసుకోవాలండి.
చేస్తే నేను ఇస్తాను, నీ మొఖానికి ఇవ్వకుండా నేను
చూడండి మొహం ఎట్ట పెట్టింది, నేను వేసుకోవాలి మిగతా అనగానే.
మరి నేనే ఇరవై రూపాయలు వేసుకోవాలని చెప్తానికి నాకు డబ్బు తర్వాత
అయితే నేను రాకేష్ మాస్టర్ బతుకున్నప్పుడు ఇష్టమే కానీ కష్టం అనే ఒక సినిమా తీశానండి, ఓటీటీకి ఇద్దామని.
ఆ మాట వేరు.
ఇక ఆయన చనిపోయిన తర్వాత రిలీజ్ చేసుకోలేకపోయినా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. అయితే దాన్ని
ఆంటీలందరూ తెగ ఎంటపడిపోతున్నారండి బాబు. మరి అలా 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 అలాంటి మోడల్ వేసుకోవడం కరెక్టా? చిన్నంగా వేసుకోవాలి.
అయితే ఆ సినిమా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నా. అట్లానే ట్రైలర్ కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నా. కొంచెం మీరు అందరు సపోర్ట్ చేయండి, ఇంకొంచెం ముందుకు ఎదుగుతా.
ఇద్దరం కలిసి మళ్ళీ ఈ రోజున నుంచి వాడన్నా కారు కొనుక్కోవాలి, మీరన్నా కారు కొనుక్కోవాలి.
అది కారు కొన్న తర్వాత నేను కొన్నా, ఆమె కొన్నా, నేనే డ్రైవర్ని.
ఇద్దరు తెలిసినాయి నేను పనులు ఎందుకు అంతే కదా.
ఏమో అదృష్ట అదృష్టం దేవుడు ఎవరికి ఇస్తాడో.
ఏమో వస్తుంది, ఎవరో ఒకటి వస్తుంది. ఎంత నీ లక్ష రూపాయలు పెడితే కారు వస్తుంది.
నువ్వే కొనలే కనకం, నేను తిప్పుతా.
ఇస్తావా? నువ్వు నువ్వు కోట శ్రీనివాసరావు కదా, పైసా పెట్టడం అప్పదు. మర్చిపోయి నేను ఎవరో ఫోన్ చేసి సాయంత్రం చాలా పీనాసుడండి లక్ష్మమ్మ, మేము చూస్తున్నాం, ఏమి అంటే
పీనాసుడు అని పేరు పెట్టింది నువ్వేగా.
నేను ఏదో ముద్దుగా అంటాను.
నువ్వు ముద్దుగా అన్నావు, వాళ్ళందరూ పీనాసుడు అని కామెంట్లు కూడా పెడుతున్నారు.
అయ్యో,
కనకంకి puri అంటే ఇష్టం.
ఆ ముక్క రాలేదు నాకు, ఆలుగడ్డ ముక్క.
అయితే కనకం ఒకరోజు, అంటే puri అసలు నేను తక్కువ తింటా, కనకం ఎప్పుడు చూసినా puri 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 అని చెవిలో చెబుతూ ఉండేది. నేనేం చేసిన, puri అమ్మ puri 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 అంటుందిరా నాయన అని చెప్పి ఒకరోజు తిన్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పూరీనే తింటున్నా.
నీ తలకి రంగేసింది, వేరే కొత్తదేసేయండి తలంతా దురద దురద.
కలర్ తలకు పడేదే వేసుకోవాలి, నువ్వు పడంది వేసుకోకూడదు. పోయి ఇంకేం కావాలి, ఇడ్లీ కావాలా బోండా కావాలా?
అమ్మ వాటర్ ఏంటి, వాటర్ లేదా?
తినేటప్పుడు వాటర్ కావాలి కనకానికి, వాటర్ పక్కన లేకపోతే చాలా ఇబ్బంది ఆమెకి. వాటర్ కోసం పోయింది. చూడండి, ఆ రోజు నుంచి puri నాకు కూడా puri అలవాటు అయిపోయింది.
No no no.
తిను, ఒక్కటేనా తినేది? ఒక puri వదిలేసిపోయింది, ఒకటి తిన్నది. రోజు ఇంతే చేసిద్ది. ఏం చేస్తాం, తప్పదు, ఇంకా భరించాలి కనకాన్ని.
ఆ ప్లేట్ కూడా అక్కడే పెట్టిపోయింది చూడండి.
చిన్న పొట్టకి చిన్నగానే అలవాటు అయిపోయింది, చిన్న చిన్నగా.
చట్నీ చట్నీ కొంచెం వెయ్యి. నీ చేత్తో టేస్ట్గా ఉంటుంది.
ఇదా అది వేసుకో, నీకు చూసుకో.
కొంచెం వెయ్యి. అదొద్దు నాకు, ఇదే కావాలి.
చెప్తా వేయించాను
Puri puri curry
నే నేను కూడా చట్నీ వేయించుకుంటానండి నా చేత.
ఉందా రేట్ ఉందా
మరి చూడండి.
puri curry కొంచెం.
సరే ఉందా తక్కువ వాడతా.
ఓకే,
ఏయ్, వచ్చేటప్పుడు నీళ్లు పట్టుకురా తాగడానికి.
కొట్టాను అనుకో మళ్ళీ. అమ్మా,
ప్లేట్ తీస్తాబో,
నా ప్లేట్ నేనే పట్టుకెళ్తున్నాను, నువ్వు పట్టుకెళ్ళావు కదా.
నాకు చెప్తావేమో అని ముందే నీకు చెప్తున్నా.
అదే నువ్వు చేసేసేవాడు ఉంటావు.
డబ్బులు డబ్బులు ఇచ్చిపో. వినిపించలేదు అనుకుంటా పాపం కనకానికి. పాపం చూడండి కనకం, నేనేదో జోక్ అడిగినా నిజంగానే నీళ్లు పట్టుకొస్తుంది కనకం. నేను జోక్ అడిగినా కనకం,
నేను నిజంగానే తీసుకొచ్చాను, తప్పేముంది వాటర్.
నేను తినేట అసలు నేను తినేటప్పుడు నీళ్లు తాగుతానా తాగుతానా?
మరి అంత నీళ్ళు తాగాలంటే ఎంత బాగుంది తెలుసా, వాటర్ తాగాలి.
నేను ఇప్పుడు అసలు నేను తినేటప్పుడు నీళ్లు తాగినా మీ ఇంట్లో?
నువ్వు తాగలేదు కరెక్టే, నేను ఇచ్చానేమో నా అలవాటు ఇచ్చి నీళ్ళు తాగాలి. మా నీళ్ళు తాగకపోతే ఇప్పుడు కదా తర్వాత తేడా వస్తుంది.
ఓకే,
అమ్మా,
నేను తినేటప్పుడు నీళ్లు తాగనండి, ఎప్పుడో ఒకసారి తాగాలి అనిపిస్తే తినేటప్పుడు తాగుతా.
నేను అస్తమానం తాగాలి వాటర్. ఆ వాటర్ తాగే వాటర్ వల్ల నేను ఇంత బాగున్నాను.
మా కనకం నీళ్లు తెచ్చిందండి. వాటర్ తాగబట్టే నీ అందం వచ్చింది నీకు. నువ్వు ఇలియానా ఎలా ఉన్నావు?
ఒక పౌడర్ తాగిన జడ అయినా అలాగే వచ్చేస్తాను. డ్రెస్సులు మాత్రం మారు.
నువ్వు తల దువ్వకపోయినా ఆటోమేటిక్ దువ్వినట్టే ఉంటుంది. నువ్వు పౌడర్ రా నువ్వు పౌడర్ రాయకపోయినా పౌడర్ రాసినట్టే ఉంటుంది. నువ్వు బట్టలు వేసుకో.
నాకు రాకేష్ మాస్టర్ ఇంటికాడ నుంచి కూడా ఎవ్వరు కూడా వన్ పెట్టి వన్ పెట్టి వన్ పెట్టి అంటుండదు. పౌడర్ ఎక్కడ రాస్తుంది నువ్వు తప్పుడు కూడా తెప్పిస్తుంది నాకు పౌడర్ మీద.
అదండి నా ఇష్టమే కానీ కష్టం సినిమాని మీరు అందరూ చూసి ఆశీర్వదించాలని అయితే నేను కోరుకుంటున్నా. నా సినిమాని అందరు చూడండి, త్వరలో రిలీజ్ చేస్తున్నా. ఓటీటీ రిలీజ్ చేస్తున్నా, నా ఛానల్లో కూడా రిలీజ్ చేస్తున్నా. ట్రైలర్ రిలీజ్ చేస్తా ఈరోజో రేపో ఎల్లుండో ఏ రోజో చెప్పలేను, రిలీజ్ చేస్తా. దయచేసి సపోర్ట్ చేయండి. మీరందరూ దానికి సపోర్ట్ చేస్తే నెక్స్ట్ ఇంకో మంచి సినిమా తీస్తా. కనకమే హీరోయిన్ నెక్స్ట్ సినిమాలో. హీరో ఎవరో తెలుసా?
నువ్వు
ఆ పక్కన అన్న.
నువ్వు అని చెప్పాను నేను.
నా ముందు కూడా నిజంగా పడిపోయాడు సరిగ్గా డ్రెస్ వేసి.
కనకానికి కొత్త వాళ్ళు వద్దంట హీరోలు, పెద్ద హీరోలు కావాలి. రామ్ చరణ్, అల్లు అర్జున్ ఇట్లాంటి వాళ్ళు కావాలంట. సర్లేండి, కనకం బిజీగా ఉంది ఫోన్లో. బాయ్ అండి. కనకం బిజీగా ఉంది, బాయ్ అండి అన్నా చూడొద్దు చూడండి.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఓకేనండి, బాయ్ అండి. నీ దెబ్బకు భయపడ్డాడు ఆయన.
పొద్దున ఎట్లా వెళ్తుంటే హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అంటున్నాడు. నేను వెనక తిరిగి చూడలేదు, నా పేరు కాదు కదా.
ఆ, ఎవరు ఎవరన్నది?
ఏమో ఎవడో ఎల్లి పిల్లలు
ఉహు,
వాడేమో బడే అంటున్నాడు. ఈ వాడైతే హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అంటే నేను నేను వెనక తిరిగాను అనుకో, అ- అదే మాట అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను వెనక తిరగలేదు.
సర్లేండి, బాయ్ అండి. అందరికీ సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you అండి.